కావలి నియోజకవర్గంలోని విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రతి ఏటా 2000 ఉద్యోగాలు కల్పించాలన్నదే తన లక్ష్యమని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆదివారం రెడ్ క్రాస్లో జరిగిన కార్యక్రమంలో MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఇందుకోసం త్వరలోనే నైపుణ్య కేంద్రాన్ని తన సొంత నిధులతో ప్రారంభించనున్నట్లు వివరించారు. రిటైర్డ్ IAS పర్యవేక్షణలో ఈ శిక్షణ కేంద్రం పనిచేస్తుందని వివరించారు. యువతకు ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు ఆయన వివరించడం జరిగింది.
ప్రాంతంలో ఉన్న యువకులందరూ కూడా నిర్వీర్యమైపోతున్నారు. ఈ రోజున చదువుకున్న పిల్లలకి సరైనటువంటి ఉద్యోగాలు లేవు. కారణం, మనందరం కూడా పుట్టిన కాడి నుంచి అందరు తల్లిదండ్రులు చెప్పేది గవర్నమెంట్ ఉద్యోగం. మీరు మనందరం కూడా ఆలోచించాలి. ఈ దేశంలో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మనకున్నటువంటి ఉద్యోగస్తులు మొత్తం కలిపితే 8 లక్షల మంది. ప్రతి సంవత్సరం గ్రాడ్యుయేట్ పూర్తయి, లేదంటే ప్రొఫెషనల్ కోర్సులు పూర్తయి, ప్రతి సంవత్సరం 8 లక్షల మంది అవుట్పుట్ బయటకు వస్తుంది. అంటే ఒక్క సంవత్సరం బయటకు వచ్చిన విద్యార్థుల సంఖ్య సంవత్సరానికి రిటైర్మెంట్ అయ్యే వరకు ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క సంఖ్య. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు రాదు. కాబట్టి అందరూ పారిశ్రామికంగా పెంచాలి, ఎవరెవరు వ్యక్తిగతంగా పెరగాలి, ప్రొఫెషనల్గా పెరగాలి. అది పెరగాలనే ఉద్దేశంతోనే నేను కూడా ఈరోజు కావల్లో నా సొంత నిధులతో కావల్లో అతి తొందరలోనే ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నా. ఇక్కడి నుంచి కావలిలో ఉన్నటువంటి రేపు రామాయపట్నం పోర్టులో కావచ్చు, లేదా ఇండోసెల్ కంపెనీలో కావచ్చు, లేదంటే BPCLలో కానీ, కృష్ణపట్నంలో కానీ, శ్రీ సిటీలో కానీ ఏ ఉద్యోగాలు కావాలన్నా ఒక IAS ఆఫీసర్ని, రిటైర్డ్ IAS ఆఫీసర్ని రిక్రూట్ చేస్తాను నా కంపెనీ CEOగా. అతని డ్యూటీ అన్ని కంపెనీలు కలిసి వాళ్ళకి కావాల్సినటువంటి ఎంప్లాయీ ఏది కావాలందో అవన్నీ కూడా మనం ఇక్కడ మన విద్యార్థులకి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. వాళ్ళ ట్యూటరే వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటాడు. 3 నెలలు, 4 నెలలు అన్ని ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సర్టిఫికేట్ ఇస్తాం. దాని మీద ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు ఇచ్చే విధంగా అట్లీస్ట్ కావలికి ఓటేసి నన్ను కావలి సేవకుడిగా నిలబెట్టిన కావలి నియోజకవర్గ ప్రజానీకానికి సంవత్సరానికి 2000 మంది విద్యార్థులకైనా ఉద్యోగ రూపకల్పన చేస్తే నా జీవితానికి ఒక ధన్యం ఉంటుందన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా స్వీకారం చేశానటువంటి సందర్భంలో, ఈ సందర్భంలో మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ